Welcome to Voice of Telangana అండి. యూనివర్సిటీ ప్రొఫెసర్ వాళ్ళు చాలా మంది మన దగ్గరకు వస్తున్నారు. వాళ్ళు జరుగుతున్న అన్యాయాలపై పోరాటం జరుగుతుందండి. వాళ్ళకి జీతాలు ఇవ్వకుండా వాళ్ళపై అక్రమ చర్యలు జరుగుతున్నాయండి. మన దగ్గర ప్రొఫెసర్ చాలా మంది ఉన్నారు. సార్, వాళ్ళని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందామండి. సోమేశ్వరం గారు, నమస్కారం అండి.
నమస్తే మేడం.
మీరు జరుగుతున్న సమస్యలు మీ ఏం జరుగుతుందండి మీ దగ్గర?
Voice Of Telangana ప్రేక్షకులందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ సోమేశ్వర్ బోనకుర్తి, అధ్యక్షులుగా Telangana All Universities Part Time Teachers అధ్యక్షులుగా పనిచేస్తున్నాం. మేము తెలంగాణలో ఉన్నటువంటి 11 విశ్వవిద్యాలయాల్లో దాదాపు 820 మంది పార్ట్ టైం అధ్యాపకులను పనిచేస్తున్నాం మేడం. ఈ పార్ట్ టైం అధ్యాపకులకు ప్రధానమైనటువంటి సమస్య ఏంటంటే, ఒకటి బతుకుదెరువు సమస్య ఒకటైతే, రెండోది మాకు రావాల్సినటువంటి గౌరవము, మాకు రావాల్సినటువంటి గుర్తింపు రాకుండా ఉండడం అనేటటువంటిది మరొక సమస్య. ప్రధానంగా ఈ సమస్య గతంలో 1900 సంవత్సరంలో కంటే ముందు, అంటే చంద్రబాబు నాయుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు రాకంటే ముందు ఏదైతే పార్ట్ టైంగా తీసుకొని అధ్యాపకులను యూనివర్సిటీలలో పార్ట్ టైంగా తీసుకొని వాళ్ళను అడాప్ట్ చేసి ఆ తర్వాత రెగ్యులరైజ్ చేసేటటువంటి వాళ్ళు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కాంట్రాక్ట్ వ్యవస్థ అనేటటువంటి ఒక వ్యవస్థను ప్రభుత్వ సంస్థల్లో, ప్రభుత్వ కార్యాలయాల్లో, యూనివర్సిటీలలో, డిగ్రీ కళాశాలల్లో, స్కూళ్ళల్లో ఇలాంటి వాటిలలో తీసుకురావడం అనేటటువంటి జరిగింది. ఈ వ్యవస్థ విద్యారంగానికి రావడం అనేటటువంటిది కేవలం అధ్యాపకులకే కాదు, మొత్తం తెలంగాణ సమాజంలో ఉన్నటువంటి విద్యను అభ్యసిస్తున్న విద్యార్థులందరికీ ఒక నష్టం జరుగుతుంది. ఎందుకు అంటే ఒక జాబ్ సెక్యూరిటీ లేకుండా ఏ అధ్యాపకుడు పనిచేసినా కూడా అది ఫ్రూట్ఫుల్నెస్, సరైన ఫలితాలను ఇవ్వకుండానే ఉంటుంది. ఈ సమస్య 2014 వరకు కూడా పార్ట్ టైం అధ్యాపకులు వారానికి 16 క్లాసులు లేదా 14 క్లాసులు వచ్చిన వెంటనే వాళ్ళను అసిస్టెంట్ ప్రొఫెసర్ కాంట్రాక్ట్గా అప్గ్రేడ్ చేయడం అనేటటువంటి జరిగింది. కానీ కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ, ఆత్మగౌరవం అనేటటువంటి నినాదంతో తెచ్చుకున్నటువంటి తెలంగాణలో ఏ ఆత్మగౌరవం కోసం మేము పోరాడి తెలంగాణ తెచ్చుకున్నాము, ఆ తెలంగాణలో జరిగినటువంటి ఒక దుర్మార్గమైనటువంటి నియంతృత్వ పాలనలో జరిగినటువంటి ఒక దుర్మార్గం ఏంటంటే, ఈ పార్ట్ టైం లెక్చరర్స్ ఎవరికైతే ఫుల్ టైం క్లాసులు వచ్చి ఫుల్ టైంగా మారుతున్నారో అసిస్టెంట్ ప్రొఫెసర్ కాంట్రాక్ట్గా మారేటటువంటి పద్ధతిని టీఆర్ఎస్ ప్రభుత్వం ఆపడం జరిగింది. దానివల్ల గత 10 సంవత్సరాలుగా ఈ పార్ట్ టైం అధ్యాపకులు కేవలము ఫర్ క్లాస్ అమౌంట్ మాత్రమే తీసుకుంటూ, మరి పని మాత్రం ఫర్ క్లాస్ అమౌంట్ తీసుకుంటూ అంతవరకే పనిచేస్తున్నారా అంటే, రెగ్యులర్ అధ్యాపకులు ఏదైతే క్వాలిఫికేషన్ ఉందో ఆ క్వాలిఫికేషనే మాకుంది. NET, SET, PhD, JRF and PDF ఇలాంటి అత్యున్నతమైనటువంటి విద్యా అర్హతలు అన్నీ ఉన్నాయి. ముఖ్యంగా వాళ్ళు చేసేటటువంటి పనులు, ఏం పనులు చేస్తారు ఒక యూనివర్సిటీలో టీచర్, అది రెగ్యులర్ టీచర్ అయినా కాంట్రాక్ట్ టీచర్ అయినా ఇప్పుడున్న మేమైనా
సేమ్ వర్క్ ఉంటుంది.
సేమ్ వర్క్ అంటే తరగతులు బోధించడం, విద్యార్థులకు అందుబాటులో ఉండడం, ఇంటర్నల్ ఎగ్జామ్స్ క్వశ్చన్ పేపర్ తయారు చేయడం, ఆ పేపర్లు దిద్దడం, విద్యార్థులకు మార్కులు ఇవ్వడం, ఎక్స్టర్నల్కు సంబంధించినటువంటి క్వశ్చన్ పేపర్ తయారు చేయడం, ఆ పేపర్లు దిద్దడం, అదేవిధంగా ప్రాక్టికల్స్ కండక్ట్ చేయడం.
తయారు చేయడం.
Voice Of Telangana కు మీకు మీ వ్యూవర్స్కు ప్రేక్షకులకు నమస్కారం చెప్తూ, ఈరోజు మీ ద్వారానన్నా మా సమస్య పరిష్కారానికి మరి ప్రభుత్వాలు కొంచెము పూనుకుంటే చాలా బాగుంటది అనేది కోరుకుంటున్నాం మేడం.
పార్ట్ టైం అధికారం అధ్యక్షులు పనిచేస్తున్నారు, గోస అనేది ఒకటి ఉంది మీ దాంట్లో. అసలు ఎంతవరకు గోస పడుతున్నారంటే ఆవేదన.
ఎందుకంటే ఎస్ మీరు అన్నమాట కరెక్టే మేడం.
ఈ ఆవేదన
గోస మన తెలంగాణ పదాన్ని యూజ్ చేసారు మీరు, చాలా మంచి పదం అది. నిజంగా కేసీఆర్ గారు గత ముఖ్యమంత్రి గారు అనేది గోస గోస పడుతున్నారు నా తెలంగాణ బిడ్డలని. నిజంగా గోస అనేది నిజంగా ఇప్పుడు పడుతున్నాం అంటే మా యూనివర్సిటీలలో పనిచేసే పార్ట్ టైం టీచర్సే మేడం. ఎందుకంటే యూనివర్సిటీలో మూడు రకాల టీచర్లు ఉన్నారు మేడం. ఒకరు పర్మనెంట్ వాళ్ళు, వాళ్ళు ఒక నెలకు 3,50,000 రూపాయల జీతం తీసుకుంటారు మేడం. రెండవ వర్గము కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్స్, వాళ్ళు నెలకు 60 నుంచి 80 వేల రూపాయల జీతం తీసుకుంటారు మేడం. మేము పార్ట్ టైం టీచర్స్, మేము గంటకు 700 రూపాయల చొప్పున పనిచేస్తున్నాం madam. 1 hour for 700 rupees. ఎంత గోస అనేది ఇక మీకు అర్థమైంది కదా మేడం. మరి వాళ్ళకేమైనా చదువులు ఎక్కువ ఉన్నాయా అని మీరు అడగాలి మేడం. ఆ వీసీ గారు, వైస్ ఛాన్సలర్ గారు, ఆ రిజిస్ట్రార్ గారు, యూనివర్సిటీలో ఉన్నటువంటి పెద్ద పెద్ద ప్రొఫెసర్లకు ఏ చదువులు ఉన్నాయో అవే చదువులు మా పార్ట్ టైం టీచర్స్కి ఉన్నాయి. మేము పోయొచ్చిన తర్వాతనే మళ్ళీ అదే చాక్ పీసు అదే డస్టర్ పట్టుకొని అదే క్లాస్కు ఈ 3.5 లక్షలు తీసుకునే ప్రొఫెసర్ వెళ్ళి పాఠం చెప్తుండు. అంటే చదువులల్లో వాళ్ళకంటే మేము తక్కువ లేము, చదువు చెప్పడంలో తక్కువ లేదు, ప్రశ్నపత్రం తయారు చేయడంలో తక్కువ లేదు. మరి ఆ మూల్యాంకనం అంటే వాళ్ళు పిల్లలు రాసిన పేపర్లు వాల్యుయేషన్ అంటారు కదా మేడం, దిద్దడంలో మేమే, అన్నిట్లో మేమే. ప్రాక్టికల్స్ మా సైన్స్ టీచర్లు ఉన్నారు కదా, ల్యాబ్లలో వాళ్ళకు ప్రాక్టికల్స్ చేపిస్తారు మేడం. ప్రాక్టికల్ చేస్తున్నప్పుడు వాళ్ళకు గంటకు 2 గంటలకు 350 రూపాయలే సార్.
మేము థియరీ అంటేనేమో ఇప్పుడు ఇట్లా సోషల్ సైన్స్ ఇట్లా చెప్తారు కదా మేడం. ఇప్పుడు mathematics, physics, chemistry, botany, zoology, geology ఇట్లా డిఫరెంట్ సబ్జెక్ట్స్ ఉంటాయి. మీకు తెలుసు. ఈ సబ్జెక్ట్స్, సైన్స్ సబ్జెక్ట్స్ వాళ్ళకు ల్యాబ్ కండక్ట్ చేస్తే పిల్లలు 60 మంది ఉంటారు. ఆ ల్యాబ్లో ఎక్విప్మెంట్ ఉండదు. ఆ సారే ఇబ్బందులు పడుతూ, ఆ సైన్స్ అసిస్టెంట్ ప్రొఫెసర్ మా పార్ట్ టైంలో పనిచేసే సారు చేస్తే మెటీరియల్ సరిగా లేదన్నా ఆయన ఇబ్బంది పెడతారు. లేదంటేనేమో నువ్వు చేయవా, ఉన్న మెటీరియల్తో సరిపుచ్చు అంటారు. చేయిస్తాడు. చేయిస్తే పిల్లలు అంటారుగా, ఏం సార్ ఏది సరిగా లేదు, కెమికల్.
అలా చేయడం వల్ల కూడా మీకు పిల్లలకి ఏం అందుబాటులో కూడా చదువు ఉండదు కదా.
అవును మేడం.
లేదు కదా. మీరు పిల్లలు నష్టపోతున్నారు. యూనివర్సిటీ వాళ్ళు వచ్చి మరి మెటీరియల్ అమౌంట్ అని ఇస్తుంటారు కదా, మరి అంతా ఏం చేస్తున్నారు ప్రభుత్వం?
అసలు ప్రభుత్వము ఎప్పుడో పాతకాలంలో 20 ఏళ్ళ కొన్న మెటీరియల్ అయిపోవచ్చింది, బాటిల్ అడుక్కుపోయింది.
యూనివర్సిటీపై జరుగుతున్న ఇప్పుడు అందరు సార్లు అందరు చెప్పడం జరిగింది. మీరేం చెప్పదలుచుకున్నారండి?
నమస్కారం అండి వాయిస్ ఆఫ్ తెలంగాణకు. ముఖ్యంగా నా పేరు డాక్టర్ కె సురేష్. నేను ఇంగ్లీష్లో PhD పూర్తి చేశాను. నేను 2015లోనే సెట్ క్వాలిఫై అయ్యాను. దీనికంటే ముందు ముఖ్యంగా చెప్పాల్సిన అవసరం ఏంటంటే, అప్పటి కేసీఆర్ పిలుపునందుకొని ముఖ్యంగా అంటే నిధులు, నీళ్లు, నియామకాల నినాదంతో మేము ప్రత్యక్షంగా ఇక్కడ ఉన్న వాళ్ళమంతా కూడా ఉద్యమంలో పాల్గొన్నాము. మేము బి హాస్టల్ దగ్గర రబ్బర్ తుపాకీ తూటాలు కూడా నా కాలుకి తగిలితే ఆ అంబులెన్స్లో హాస్పిటల్కి వేసుకపోయి డైరెక్ట్ మేము అంటే ఉద్యమంలో డైరెక్ట్ పార్టిసిపేట్ చేసిన వాళ్ళం. ఒకే ఒక్క నినాదంతో, నీళ్లు, నియామకాల, నిధుల అనే నినాదంతో స్ఫూర్తి పొంది ఆనాడు ఇచ్చినటువంటి నాయకుల పిలుపు మేరకు మేము ప్రత్యక్షంగా ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళం. ఎందుకు? మా భవిష్యత్తు బాగుంటుంది, రేపు తెలంగాణ ఉద్యమం వస్తే, తెలంగాణ వస్తే మా భవిష్యత్తు బాగుంటుంది, మా పిల్లలు మా కుటుంబాలు బాగుపడతాయి అన్న ఉద్దేశంతో అటు చదువులు చదువుకుంటూనే, ఉన్నత చదువులు చదువుకుంటూనే, ముఖ్యంగా PhD, MPhil, set ఇట్లాంటి ఎన్నో కోర్సులు చేస్తూనే అటు ఉద్యమంలో పాల్గొన్నాం.
10 సంవత్సరాలు కేసీఆర్ పాలన ఉంది కదా, మరి అప్పుడు మనం ఎందుకు మీరు అందరు బయటికి రాలేదు?
అదే చెప్తున్నాను మేడం, 10 సంవత్సరాలు కూడా మేము ఏం చేసినామంటే, ఇక వచ్చింది కదా మరి కొత్త గవర్నమెంట్ వచ్చింది, ఉద్యమం పేరుతోటి గవర్నమెంట్ ఫామ్ అయింది, ప్రత్యేక రాష్ట్రం ఏర్పడింది, ఇవాళ కాకపోతే రేపన్నా మాకు న్యాయం జరుగుతుందేమో, మా బతుకులు బాగుపడతాయేమో అని చెప్పి రెండు కళ్ళను వెయ్యి కళ్ళు చేసుకొని ఎదురు చూసినాం. తీరా ఏమైంది, వేరే రెగ్యులర్ వాళ్ళకి, రెగ్యులర్ అసిస్టెంట్ ప్రొఫెసర్ని ఎట్లయితే నోటిఫికేషన్ ఇచ్చి ఎట్లయితే రిక్రూట్ చేస్తారో అంతకంటే కూడా ఇంకా ఎక్కువనే టెస్టులు పెట్టి, అంటే రాత పరీక్ష పెట్టి ఇంటర్వ్యూ కండక్ట్ చేసి మా PhDలు సెట్ క్వాలిఫికేషన్స్ ఆధారంగానే మమ్మల్ని పార్ట్ టైం టీచర్స్గా రిక్రూట్మెంట్ చేసుకున్నారు. చేసుకున్న తర్వాత అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఏవైతే గంటకి ఇంత అంటే 700 చొప్పున అమౌంట్ ఇస్తున్నారో అదే అమౌంట్ ఇప్పటి వరకు ఇస్తున్నారు. మరి కాంట్రాక్ట్ వాళ్ళకి కూడా లేనటువంటి క్వాలిఫికేషన్స్ మాకు ఎక్కువ ఉన్నాయి. అంటే PhD లేని వాళ్ళు PG తోటి కాంట్రాక్ట్ ఉద్యోగాలు చేస్తూ 80,000, 1,00,000 రూపాయలు జీతం తీసుకుంటున్న ఉపాధ్యాయులు, అధ్యాపకులు ఉన్నారు ఇప్పుడు. కానీ మేము అట్లా కాదు మేడం, మాకు వాళ్ళకంటే కూడా PhD certificates ఉన్నాయి.
పిహెచ్డి చేసి ఉన్నాం. తర్వాత రెగ్యులర్ టీచర్లు ఎవరైతే ఉన్నాయో వాళ్ళు కూడా పిహెచ్డి చేసి ఉన్నారు. వాళ్ళకు ఉండాల్సిన అర్హతలు ఎక్కువ ఉన్నాయి, వాళ్ళకంటే కూడా ఎక్కువ ఉన్నాయి.
మీ దగ్గర.
దీనికి తోడు యూనివర్సిటీ యూజీసీ గైడ్ లైన్స్ కూడా ఉన్నాయి. మినిమం 50,000 ఇవ్వాలి, అది ఇవ్వట్లేదు. మాకు సర్టిఫికేట్స్ ఉన్నప్పటికీ, క్వాలిఫికేషన్స్ ఉన్నప్పటికీ, వర్క్ ఎక్స్పీరియన్స్ ఉన్నప్పటికీ. రెండవది, సుప్రీంకోర్టు రూలింగ్ ప్రకారము equal pay, equal work, equal pay, సమాన పనికి సమాన వేతనం అనేది కూడా ఈ గత ప్రభుత్వం అమలు చేయకపోవడం వల్ల మేము చాలా దుర్భరమైన జీవితాలు అనుభవిస్తున్నాం మేడం. ముఖ్యంగా మా కుటుంబాలు రోడ్డున పడిన పరిస్థితి వచ్చింది. రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితిలో కూలి వాళ్ళు ఎట్లయితే ఉంటారో వాళ్ళకంటే కూడా అధ్వానం అయిపోయింది మేడం.
కూలి వాళ్ళే మంచిగా ఉన్నారు ఇప్పుడు.
వాళ్ళు మంచిగా ఉన్నారు, ఎందుకంటే వాళ్ళు ఒక్కరోజు కూలికి పోయి, అడ్డ మీద పోయి కూలికి పోతే 1000 రూపాయలు వస్తాయి. హ్యాపీగా ఒక రెండు పూటల భోజనం వండుకొని తింటారు. మేము పిహెచ్డి చేసి మాకు కూలి పని ఇవ్వమంటే ఎవరన్నా ఇస్తారా?
ఇవ్వరు.
ఇయ్యరు. కూలి పని కాదు, కనీసం ఒక సూపర్ మార్కెట్లో ఒక 10,000కు, 15,000కు జీతం ఇచ్చి మమ్మల్ని ఉద్యోగంలో పెట్టుకోమంటే పెట్టుకుంటారా? పెట్టుకోలేని పరిస్థితి. అంటే అటు సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ అమలు చేయకుండా, ఇటు యూజీసీ గైడ్ లైన్స్ అమలు చేయకుండా, ఏదైతే ప్రభుత్వం ఇంతకాలం పరిపాలించిందో ఆ పరిపాలనలో పూర్తిగా అమానుషమైన, అమానవీయమైన, దుర్భరమైన స్థితిని అనుభవించింది ఎవరు అంటే యూనివర్సిటీ అధ్యాపకులమైన పార్ట్ టైం లెక్చరర్ల మేమే మేడం. అయితే మేము ముఖ్యంగా ఇప్పుడు గవర్నమెంట్ మారింది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో కూడా పెట్టింది, మా జీవితాలు బాగు చేసేందుకు మా జీతాలు పెంచుతాం, మా ఉద్యోగాలు క్రమబద్ధీకరణ రెగ్యులరైజేషన్ చేస్తామని చెప్పి పెట్టింది. మేము ఈ గవర్నమెంట్ వచ్చినప్పటి నుండి కూడా తిరుగుతున్నాం మేడం. కానీ మా మా ఆవేదన మా దృష్టి వాళ్ళ దృష్టికి చేరే ఉంటది.
ఆవేదన అంత
ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు, ఇంకా మిగతా తెలంగాణ మంత్రులు, ముఖ్యంగా తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఏదైతే అధికారంలో వచ్చింది, తెలంగాణను పరిపాలిస్తున్నటువంటి నూతన పార్టీ ఏదైతే ఉందో, ప్రభుత్వం ఏదైతే ఉందో, మా వేదల్ని, మా ఆవేదల్ని, మా బాధల్ని, మా దుర్భరమైన జీవితాల వెనుక మా అంటే చూడ్డానికి ఇలా మేము మంచిగానే పాఠాలు చెప్పాలి కదా, చెప్పడానికి వస్తున్నాం. మేము ఏది కూడా ఆపట్లేదు. విద్యార్థులకి ప్రతి ఏటా లక్షల మంది విద్యార్థులు సర్టిఫికేట్లు తీసుకొని, విద్యార్జన పూర్తి చేసుకొని, సర్టిఫికేట్లు తీసుకొని క్వాలిఫై అయ్యి వెళ్ళిపోతున్నారు. బట్ మేము ఇక్కడే ఉన్నాము, మా జీవితాలు ఇంకా బాగుపడలేదు. అయ్యా ముఖ్యమంత్రి గారు, కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇది మా హృదయపూర్వకమైన ఆవేదన, మరి విన్నపము. వెంటనే ఈ దసరా లోపు లేదంటే కనీసం ఈ దీపావళి లోపు మాకు శుభవార్త అందించి, ముఖ్యంగా మమ్మల్ని రెగ్యులరైజ్ చేసేందుకు లేదా పే స్కేల్ కింద మమ్మల్ని తీసుకొని కన్సిడర్ చేసి.
ఓకే. నమస్కారం అండి డాక్టర్ యుగంధర్ గారు.
నమస్కారం.
ఈ సమస్య పరంగా, ఈ వృత్తి పరంగా ఏ విధంగా నష్టపోతున్నారండి మీరు?
నమస్కారం అండి. Voice Of Telangana వీక్షకులు నమస్కారం. ముందుగా తెలంగాణ అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి పార్ట్ టైం టీచర్స్ గత 15, 20, 10 సంవత్సరాలు, అంటే కొంతమంది సీనియర్లు 20 సంవత్సరాలు, 15 సంవత్సరాల నుంచి కూడా పనిచేస్తున్న వాళ్ళు ఉన్నారు. ముఖ్యంగా 2014 ముందు నుంచి కాస్త అటు ఇటుగా ఎక్కువ మంది ఉన్నారు. ఇలా అంటే మనకు ముఖ్యంగా యూనివర్సిటీలలో రెండు రకాల విషయాలు ఉంటాయి ఏ టీచర్కైనా కూడా. వాటి బాధ్యత, వాళ్ళ యొక్క బాధ్యత ఏమి అని అంటే, ఒకటేమో పాఠాలు చెప్పడం అకాడమిక్, రెండవదేమో రీసెర్చ్, పరిశోధన చేయడం. సో రీసెర్చ్, క్లాసులు చెప్పడం ఎంత ఇంపార్టెంటో రీసెర్చ్ చేయడం కూడా అంత ఇంపార్టెంట్ యూనివర్సిటీలో. ఎందుకంటే రాష్ట్రంలోని, దేశంలోని, సమాజంలోని సమస్యలకు పరిష్కారం కనుక్కునేదే ఈ రీసెర్చ్ వల్ల. సో కాబట్టి మాకేమవుతుందనంటే మేము ప్రొఫెషనల్గా ఎదగడానికి మేము కొంత రీసెర్చ్ కూడా చేయాల్సి ఉంటుంది. సో మాకు వచ్చే ఈ 6 నెలల జీతం లేదంటే గంటకు చొప్పున 700 రూపాయలు కట్టేయడం అనేది, దీనివల్ల మాకు 6 నెలల నుంచి 7 నెలల వరకు మాత్రమే జీతం వస్తూ ఉన్నది. మిగతా వాళ్ళతో పోలిస్తే చాలా తక్కువ. యూనివర్సిటీలో పనిచేస్తున్న రెగ్యులర్ టీచర్స్ కానీ కాంట్రాక్ట్ టీచర్లతో కానీ పోలిస్తే చాలా తక్కువ జీతాలు ఇవి. వీటితోని మేము అకాడమికల్గా ఎదగలేకపోతున్నాం. వ్యక్తిగతంగా సమస్యలు చాలా ఉన్నాయి, అవి వేరు. ఈ ఇల్లు రెంట్ కట్టుకోవాలా, పిల్లలను చూసుకోవాలా, వాళ్ళ ఫీజులు కట్టాలా, ఇదంతా రకరకాల సమస్యలు ఉంటాయి. అకాడమికల్గా మాకు ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అంటే, ఇప్పుడు వేరే ఒక రాష్ట్రంలో ఒక సెమినార్ కండక్ట్ చేస్తూ ఉన్నారు, మేము వెళ్ళి అటెండ్ అవ్వాలా, మేము వెళ్ళి పేపర్ ప్రజెంటేషన్ ఇవ్వాలా, అది మాకు కెరీర్ గ్రోత్కి ఉపయోగపడుతుంది. అట్లా చేసే పరిస్థితి లేదు, ఎందుకంటే మాకు జీతాలు చాలా తక్కువ. సో ఇక్కడ ఈ ప్రాబ్లం ఉండడం వల్ల వాటికి అందుకోలేకపోతున్నాం. అవి పబ్లిష్ చేసుకోవాలి. అట్లాగే మా సైన్స్ మిత్రులు ఉన్నారు, టీచర్లు, వాళ్ళందరికీ వాళ్ళు పేటెంట్స్కి అప్లై చేసుకోవాలా, వాళ్ళకి ఎక్విప్మెంట్ కావాలా ల్యాబొరేటరీస్లలో. ఎందుకంటే ఆర్ట్స్ కాలేజ్ టీచర్లకు బోర్డు, చాక్ పీస్ ఉంటే చాలు, పాఠం చెప్పొచ్చు. సైన్స్లో అట్లా కాదు కదండి, వాళ్ళకి ల్యాబొరేటరీ కావాలా, వాళ్ళకి ఫెసిలిటీస్ కావాలా, రకరకాల పరికరాలు కావాలా, కెమికల్స్ కావాలా, మైక్రోస్కోప్స్ కావాలా, ఇవన్నీ ల్యాప్టాప్స్ కావాలా, ఇవన్నీ మాకు ఇలాంటి ఫెసిలిటీస్ ఉండవు. ప్లస్ కాలేజీలలో, డిపార్ట్మెంట్లలో, యూనివర్సిటీలలో మెజారిటీ మేమే ఉన్నామండి టీచింగ్లో. మాకు స్పెషల్గా ఎలాంటి ప్రొవిజన్స్ ఉండవు, క్యాబిన్స్ ఉండవు, ల్యాప్టాప్స్ ఉండవు. ఏ పర్ఫెక్ట్గా చెప్పాలంటే ఏ సీటింగ్ పొజిషన్ కూడా ఉండదు మాకు. స్టూడెంట్స్ ఎట్లా వెళ్ళి కాలేజీలలో వర్క్ చేసి వస్తా, క్లాసులు వెళ్ళిపోతారో మేము అలా వెళ్ళి క్లాసులు చెప్పుకొని వచ్చేటువంటి పరిస్థితి ఉంది. అంటే ఒక టీచర్గా ప్రొఫెషనల్ గ్రోత్ లేదు, ఒక రెస్పెక్ట్ లేదు, డిగ్నిటీ లేదు, ఏ అటువంటి మాకు గ్రోత్ అనేది అకాడమికల్గా లేదు.
అంటే మీకు గౌరవం లేకుండా పోతుంది.
మోర్ ఓవర్ ఇప్పుడు 10-15 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నప్పటికీ కూడా మాకు టీచింగ్ ఎక్స్పీరియన్స్ ఇవ్వట్లేదు. ఇప్పుడు ఇక్కడనేమో తెలంగాణ రాష్ట్రంలో మనకు తెలుసు, గత 12 సంవత్సరాల నుంచి ఎలాంటి నోటిఫికేషన్ లేదు రెగ్యులర్ దానికి, రెగ్యులర్ రిక్రూట్మెంట్. వేరే బయటకు వెళ్ళి ఎక్కడైనా అప్లై చేసుకొని మేము చాలా చోట్ల ఇంటర్వ్యూలు చేసి వస్తున్నామండి దేశంలో. కానీ మాకు టీచింగ్ ఎక్స్పీరియన్స్ సరిపోవట్లా. ఎందుకు ఇక్కడ పార్ట్ టైం టీచర్ అని ఇస్తూ ఉన్నారు, అక్కడ వాళ్ళు కన్సిడర్ చేయట్లేదు. 10 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది మాకు, అంతకన్నా ఎక్కువ ఉంది చాలా మందికి. మా పక్కన ఉన్న సార్లకు 20 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది. కానీ ఒక సంవత్సరం ఎక్స్పీరియన్స్ కూడా మాకు యూనివర్సిటీ సర్టిఫికేట్ ఇవ్వట్లేదు. ఎందుకు ఇస్తుంది? పార్ట్ టైం టీచర్ అని ఇస్తుంది, అది వేరే దగ్గర ఇన్వాలిడ్. మరి ఎట్లా? మేము అందరితో పాటుగా మేము కంట్రిబ్యూట్ చేస్తున్నాము, పాఠాలు చెప్తున్నాము, క్వశ్చన్ పేపర్లు తయారు చేస్తున్నాము, పేపర్ సెట్టింగ్ చేస్తున్నాము, ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము, ఇవాల్యుయేట్ చేస్తున్నాము. మేము చేయని పని అంటే ఏం లేదండి, అన్ని పనులు. ఈవెన్ వార్డెన్స్గా కూడా పనిచేస్తున్నారు మా పార్ట్ టైం టీచర్స్, వార్డెన్గా కూడా పనిచేస్తూ ఉన్నారు, incharge head of the departments కూడా ఉన్నారండి. ఇలా అన్ని పనులు చేసుకుంటూ on par with contract and on par with regular teachers we are working.
సో మా కంట్రిబ్యూషన్ యూనివర్సిటీకి చాలా ఉంది, దయచేసి దాన్ని గుర్తించాలా. మాకు అకాడమిక్ ప్రోగ్రెస్ లేదు, మా పరిస్థితిని అర్థం చేసుకొని, మా ఆవేదన అర్థం చేసుకొని ఇప్పటికైనా కానీ యూనివర్సిటీలలో ఉన్నటువంటి అధికారులు, ప్రభుత్వము, ఇప్పుడు ప్రజాప్రభుత్వం వచ్చింది, ఒక ఆశాభావ దృక్పథం ఉన్నది, మనకు పనులు జరుగుతాయి, సమస్యలను గుర్తిస్తుంది, ఒకటి one by one, one by one solve చేస్తుంది. మేము 10-12 సంవత్సరాల నుంచి, 15 సంవత్సరాల నుంచి తీవ్రంగా నష్టపోయినాం కాబట్టి మమ్మల్ని ఇమ్మీడియట్గా సత్వర న్యాయం చేయాలని, మమ్మల్ని అందరినీ కాంటాక్ట్ చేసి మాకు బేసిక్ పే స్కేల్ ఇవ్వాలని ఈ మీ channel Voice of Telangana channel ద్వారా మేము వేడుకుంటున్నాం.
ఎప్పుడైనా మేడం ఒక సమస్య ఉందంటే ప్రతి సమస్యకు ఒక పరిష్కారం ఉంటుంది. ఆ పరిష్కారాన్ని ఎప్పుడు కూడా గ్రాస్ రూట్ లెవెల్లో కింది స్థాయి నుంచి సమస్యను పరిష్కరించడానికి మార్గం వెతుక్కుంటే సమస్య పరిష్కారం అవుతుంది. అంటే ఎక్కడైతే పుండుందో అక్కడే మందు రాయాలి అని చెప్తారు మనకు.
అవును.
ఇక్కడ సమస్య ఎక్కడుంది అంటే ఫస్ట్ కేసీఆర్ గవర్నమెంట్ ఏం చేసిందంటే కాంట్రాక్ట్ చేయడం బంద్ చేసింది.
అవును.
అక్కడ కాదు చేయాల్సింది, ఫస్ట్ కింది స్థాయికి వచ్చేసి పార్ట్ టైం అనేటటువంటి టీచర్లలో మూడు వ్యవస్థలు ఉన్నాయి అధ్యాపకులు యూనివర్సిటీలో. చివరిలో ఉన్నటువంటి వాళ్ళ సమస్యను ఫస్ట్ పరిష్కరించాలి. ఇప్పుడు ఎవరైతే పార్ట్ టైం అధ్యాపకులు ఉన్నారో ఈ పార్ట్ టైం అధ్యాపకులందరినీ పూర్తి స్థాయి అధ్యాపకులు మార్చి అసిస్టెంట్ ప్రొఫెసర్ కాంట్రాక్ట్ చేయాలి. కాంట్రాక్ట్ చేసిన తర్వాత ఇప్పుడు ఆల్రెడీ ఉన్న అసిస్టెంట్ ప్రొఫెసర్ కాంట్రాక్ట్ను ఈ పార్ట్ టైం టీచర్ల నుంచి కన్వర్ట్ అయిన అసిస్టెంట్ ప్రొఫెసర్ కాంట్రాక్ట్ వీళ్ళిద్దరికీ ఒక జాబ్ సెక్యూరిటీ ఇచ్చి, ఒక పే స్కేల్ ఇచ్చి, అడాక్ బేస్గా వీళ్ళందరినీ ఉంచి, ఆ తర్వాత మిగతా పోస్టులు ఏవైతే జనరేట్ అవుతున్నాయో, కొత్తగా ఏవైతే రిటైర్ అవుతున్నారో, ఇంకా ప్రొఫెసర్స్ రిటైర్ అవుతున్నారు కదా, ఈ రిటైర్ అవుతున్న వాళ్ళు 50 మంది ఉండొచ్చు, 100 మంది ఉండొచ్చు, 200 మంది ఉండొచ్చు.
అవును, రిటైర్ అవుతుంటారు
వీళ్లకు ఒక 100 పోస్టులు ఫస్ట్ నోటిఫికేషన్ వేయండి మిగిలిన వాళ్ళకి. ఈ 100 పోస్టులు నోటిఫికేషన్ వేసినప్పుడు ఏమవుతుందంటే మేము అప్లై చేసుకుంటాం, మిగతా నిరుద్యోగులు ఉన్నటువంటి మా స్టూడెంట్స్ కూడా అప్లై చేసుకుంటారు.
నిరుద్యోగాలు.
ఎవరు కనుక సెలెక్ట్ అయితే వాళ్ళు సెలెక్ట్ అవుతారు. కానీ ఈ ఉన్నటువంటి వాళ్ళు ఎవరు కూడా, మా మిత్రులు అసిస్టెంట్ ప్రొఫెసర్ కాంట్రాక్ట్ కావచ్చు, మేము కావచ్చు, ఎవరు కూడా రోడ్డు మీద పడకుండా మాకు ఒక ఉద్యోగ భద్రత ఉంటుంది. కొత్తగా ఉన్నటువంటి నిరుద్యోగులు ఇప్పుడు జేఆర్ఎఫ్, నెట్, సెట్ వస్తున్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ మా విద్యార్థులే, వాళ్ళకు ఉద్యోగాలు రావాల్సింది. వాళ్ళకు కూడా కొంత ఉద్యోగాలు కల్పిస్తూ యూనివర్సిటీలో ఉన్నటువంటి మొత్తం అందరూ కూడా ఒక రెగ్యులర్ జాబ్ సెక్యూరిటీతో ఉన్నటువంటి అధ్యాపకులు ఉన్నప్పుడు వీళ్ళందరూ కూడా ఫస్ట్ నా కడుపులో ఆకలి అవుతుంటే పక్కల గురించి నేను ఆలోచించలేను, ఆ సమస్య ఉంటుంది.
ఆలోచించు,
కాబట్టి కనీసం మేమేమో ఏది గొంతమ్మ కోరికలు అంటాం కదా, ఆ గొంతమ్మ కోరికలు కోరుకోవట్లేదు. ఒకటేసారి మాకు కోట్ల రూపాయలు ఇల్లు కట్టియండి అని మేము అడగట్లేదు, లేకపోతే మాకు ఒక కాంట్రాక్ట్ ఇవ్వండి అని మేము అడగట్లేదు, లేకపోతే మాకు 200 గజాలలో ఇల్లు కట్టియండి అని మేము అడగట్లేదు. మేము ఏదైతే కష్టం చేస్తున్నామో దానికి గల ఫలితం ఇవ్వండి.
కష్టానికి ఫలితం ఇవ్వండి
అది కూడా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారం, భారత రాజ్యాంగం ప్రకారం, యూజీసీ యూనివర్సిటీకి ఏదైతే డబ్బులు ఇస్తుందో యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ రూల్స్ ప్రకారము మీరు మాకు వేతనాలు ఇవ్వాలి, మా డిసిగ్నేషన్ ఇవ్వాలి, మా ఆత్మగౌరవాన్ని కాపాడాలి.
చట్టరీత్యా.
ఇట్లా చేసినప్పుడు ఏదైతే ప్రజాపాలన, మేము ప్రజల సమస్యల కోసం పరిష్కరించడానికి లేదా మార్పు తీసుకొస్తామనేటటువంటి ప్రభుత్వం వచ్చిందో ఆ ప్రభుత్వానికి ఒక స్వార్థ ఏర్పడుతుంది. ఒకవేళ మా మిత్రుడు అన్నట్టు దసరాలోపో దీపావళిలోపో గనక ఈ సమస్య పరిష్కరించకపోతే, అది ఈ ప్రభుత్వం లేట్ చేయకపోవచ్చు, ఈ ప్రభుత్వం వచ్చి మేము సంవత్సరమే కాలేదు ఇంకా అనవచ్చు కాక, కానీ గత ప్రభుత్వం 10 సంవత్సరాలు మమ్మల్ని ఇబ్బంది పెట్టింది కాబట్టి ఆ ఇబ్బందిని మీరు వెంటనే తొలగించాలి.
నెలలు అవుతుంది.
మిగతా అన్ని సమస్యల కంటే ఈ సమస్యను ఫస్ట్ ప్రియారిటీ ఇచ్చి సాల్వ్ చేయాలి, పరిష్కరించాలి. లేకపోతే దసరా తర్వాత మేము కార్యాచరణ తీసుకోబోతున్నాం. ఆ తర్వాత మీరు ఒక అధ్యాపకులు, మీరు PhD చేసిన వాళ్ళు ఇట్లా చేయొద్దు, ఈ పద్ధతి కరెక్ట్ కాదు అనేటటువంటి మాట మాత్రం మా దగ్గర దాకా తీసుకురావద్దు. ఎందుకంటే ఇది మీడియా ముఖంగా చెప్తున్నాం. మా సమస్యలు అందరు మంత్రులకు, తెలంగాణలో ఉన్న మంత్రులందరికీ వివరించాము. ఈ సమస్యను వెంటనే పరిష్కరించాలని మీ ఛానల్ తరపున మేము వేడుకుంటున్నాం.
ఓకే, నమస్కారం అండి. విన్నారు కదండి మన ప్రొఫెసర్ వాళ్ళ ఆవేదన ఏంటో. ఇప్పుడు మనం మీడియా తరఫు నుంచి టీఆర్ఎస్ కాంగ్రెస్ ప్రభుత్వం వారికి ఈ అన్ని విన్నపం చేరాలని కోరుకుంటున్నానండి. నమస్తేనండి.